హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇందులో ఈ ఏదైతే ఉందో మిరప తోట ఇప్పటికే చాలాసార్లు చెప్తున్నాను, ఒకటే ఎకరము, చుట్టూ పత్తి చేనులు ఉంటాయి 200-300 ఎకరాలు. ఇది ఏదైతే ఉందో నేను ఇందులో ఒక మందు స్ప్రే చేయడం ఎక్స్పెరిమెంటల్గా అది రిజల్ట్ ఎలా ఉంది అనేది మీకు తెలియపరచడం అనేది నాకు ఈ తోటలో అలవాటు. సో దీనిని ఆ ఎక్స్పెరిమెంట్ కోసమే పెట్టుకున్నాను. సో అందుకని చెప్పేసి అంతకుముందు నేను ఏ మందులు అయితే ఉందో ఈవెన్ అలెక్సా కానీ, అలెక్సా 5G కానీ, లేదంటే సఫారీ కానీ, వారధి కానీ స్ప్రే చేయించాను. చేపించిన దానికి మీకు రిజల్ట్ చూపిస్తున్నాను ప్రతి వీడియోలో. సో దానికి గాను మీకు రిజల్ట్ ఎలా వచ్చింది, అంతకుముందు స్ప్రే చేసిన దానికి ఆ పూత ఎలా వచ్చింది, వచ్చిన పూత పిందెగా మారిందా లేదా అనేది మీకు లాస్ట్ వీక్ వరకు ప్రతి వీడియోలో చూపిస్తూనే ఉన్నాను. ఆ మందులు స్ప్రే చేసిన తర్వాత కూడా మిరప పంట పైన ఒకసారి మీరు గమనించవచ్చు, క్లియర్ కట్గా ఎంత బ్రహ్మాండంగా మొత్తం పూత కాపు ఉందనేది. పై కొనల వరకు కూడా కంప్లీట్గా కాపు ఉంది. ఒకసారి నేను చూపిస్తాను. చూపించిన తర్వాత నెక్స్ట్ మనము ఇంకో నెక్స్ట్ డోసు ఏం స్ప్రే చేయబోతా ఉన్నాము అనే దాని గురించి క్లియర్గా మాట్లాడదాము. మీరు గమనించినట్లయితే పై కొనల వరకు మొత్తం కాపే ఉందండి. అంతకుముందు మనము స్ప్రే చేసింది దీనికి వరుసగా 4 డోసులు అనేవి కామన్గా స్ప్రే చేశాం కదా. ఏదైతే ఉందో అలెక్సా 5G, ఆ తర్వాత గ్రాసియా, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి సఫారీ, ఆ తర్వాత వారధి, ఈ 4 డోసులు స్ప్రే చేసుకుంటూ వచ్చాము. ఆ తర్వాత మీరు చూసినట్లయితే ఎక్కడ చూసినా కూడా మొత్తం కొనల వరకు మొత్తం కాయలే ఉన్నాయి, కింది నుంచి పై వరకు. సో ఇది పరిస్థితి. సో దీనికి కానీ ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అనేది రావాలి. ఆల్రెడీ ఫస్ట్ కాప్ సెట్టింగ్ అనేది జరిగిపోయింది. చూడండి, ఒక దూరం నుంచి చూడండి, అక్కడ చెట్టుకి ఎంత కాప్ అనేది ఉందో. అంటే మొత్తం అల్లుకుపోయి ఉంది కనుక దగ్గరకు వెళ్ళి చూపించలేకపోతున్నాను. ఒకసారి మీరు గమనించవచ్చు క్లియర్గా మొత్తం కాయలే ఉన్నాయి. సో దీనికి గాను ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ కాప్ సెట్టింగ్ అనేది ఎంత జరగాలో అంత జరిగిపోయింది. దీన్ని మనం ఇమీడియట్గా సెకండ్ క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ కాప్ సెట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇక్కడనే ఆపేసినాం అనుకోండి, దిగుబడుల మీద ప్రభావం చూపే అవకాశాలు ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి ఒకసారి చూడండి, పై కొనల వరకు కాపే ఉంది. ఇప్పుడు దీన్ని మనము ఇంకో కాపుగా సెట్ చేసుకోవాలి. ఏ ఆకును కదిలించినా కూడా మొత్తం కింద కాయ ఉంది కంప్లీట్గా. కాయ కూడా చాలా బ్రహ్మాండమైన సైజు వస్తూ ఉంది. ఇది ప్రజెంట్. సో ఇది ఇలా రావడానికి మనం అంతకుముందు ఏదైతే ఉందో స్ప్రేయింగ్స్ చేసాం కదా, డోస్ టు డోస్ అనేది. ఆ డోస్లలో కూడా కంప్లీట్గా ఏదైతే ఉందో ఎక్స్పెరిమెంటల్గా మీకు స్ప్రే చేపించి చూపించాలి, వాటి రిజల్ట్ ఎలా ఉన్నాయో చూపించాలి కనుక చూపించాను. దానికి వచ్చినటువంటి కాపు సెట్టింగ్ ఇది. మీరు చూసినట్లయితే ఇప్పుడు ఈ కొమ్మ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఇటు చూపిరా, పై వరకు కాపు సెట్ అయిపోయింది, ఇక్కడ వరకు కాపు సెట్ అయిపోయింది. ఈ కొమ్మ ఉంది, ఇగో పై వరకు కాపు సెట్ అవుతూ ఉంది. సో మీరు ఎక్కడ తీసుకున్నా కూడా, ఈవెన్ ఇక్కడ తీసుకున్నా కూడా ఈ కొమ్మ ఇగో పై వరకు కాపు సెట్ అవుతూ ఉంది. ఇలాంటి కండిషన్స్లో మనము కొన వరకు కాపు సెట్ అయిపోతూ ఉంది కనుక ఇంకో స్టెప్ అనేది కావాలి కంపల్సరీ. ఎందుకు అనంటే ఇక్కడ మనం జనవరి 20లో ఉన్నాము, సారీ డిసెంబర్ 20లో. జనవరి 20 వరకు మనకు మేజర్గా 1 మంత్ కరెక్ట్ టైం పీరియడ్ ఉంది. ఈ టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ టైంలో కనుక మనము ఇంకో 10-15 క్వింటాలు, ఒక 12 క్వింటాలు ఈజీగా కాపు సెట్ చేసుకోవచ్చు. అది కూడా ఒక ప్రాపర్ వేలో వెళ్తే. ఇప్పుడు చూస్తున్నారు మీరు కంప్లీట్గా పై వరకు మొత్తం కాపు సెట్టింగే ఉంది. ఇలా ఒక్కసారి చూపిరా, ఒకసారి మొత్తం కాపు సెట్టింగే కనిపిస్తూ ఉంది, టోటల్గా అన్ని కాయలే కనిపిస్తున్నాయి. సో ఇంతవరకు వచ్చిన కాపుని మనము ఇంకా అడిషనల్గా పెంచుకోవాలి. ఇక్కడనే ఇంతవరకు కాపు సెట్ అవుతా ఉంది కదా, ప్రతి పూత పిందెగా మారుతూ ఉంది కదా, సరిపోద్దులే అని చెప్పేసి అనుకోకూడదు. కంపల్సరీగా ఇంకో కాపు సెట్ చేసుకోవాలి. అది second crop setting, second step అంటారా లేదంటే సెకండ్ ఇంకో కాప్ సెట్టింగ్ అంటారా, అదైతే కంపల్సరీ చేసుకోవాలి. ఇప్పుడు దానికి గాను రీసెంట్గా ఏదైతే ఉందో, నేను ఆల్రెడీ అంతకుముందు 2 వీడియోలు చేశాను, దీని గురించి ఒక లైవ్లో మాట్లాడాను, అంతకుముందు ఒక షార్ట్ వీడియో కూడా చేయడం జరిగింది. సో దానికి ఇప్పుడు మనము డిఫెండరు అండ్ ఆర్బిటారు ఈ రెండు స్ప్రే చేయబోతా ఉన్నాము. ఈ డిఫెండరు అండ్ ఆర్బిటారు ఎందుకు స్ప్రే చేయబోతా ఉన్నాము, దీనివల్ల మన మిరప పంటలో కలిగే ప్రయోజనాలు ఏంటో ఒక్కసారి ఈ వీడియోలో మనం మాట్లాడదాము. ఇప్పటి వరకు ఇంత గ్రోత్, ఇంత ఫ్లవరు, దానితో పాటు ఇంత పై కొనల వరకు కాప్ సెట్టింగ్ అవుతూ ఉంది కదా. ఇమ్మీడియట్గా మనకు ఇంకో కాప్ సెట్టింగ్ జరగాలి అంటే కంపల్సరీగా సెకండ్ స్టెప్ అనేది గ్రోత్ కావాలి. సెకండ్ స్టెప్ అనేది గ్రోత్ కావాలి అని అంటే అలా వస్తేనే కంపల్సరీగా ఆ ఫ్లవర్ అనేది వస్తుంది. సో ఈ డిఫెండర్ అనేది మనకు మేజర్గా మిరప పంటలో ఇప్పుడు ప్రజెంట్ మొద్దుబారిపోయిన మిరప పంటల్ని కూడా ఖచ్చితంగా క్లీన్ చేస్తుంది, మంచి లేతగా తీసుకొస్తుంది మిరప పంటని. పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోతాయి. ఎర్రనల్లి ఉంటే 100కి 100% ఎర్రనల్లి క్లీన్ అయిపోతుంది. దానితో పాటు చాలా చక్కటి గ్రోత్, చాలా చక్కటి పూత తీసుకొస్తుంది. మనకి ఇప్పుడు కావాల్సింది అదే కదా. మిరప పంటలో ఇప్పుడు మనకు మేజర్గా కావాల్సింది ఏంటి? ఒక కాపు సెట్ అయిపోయి మొద్దుబారిపోయిన లేదా గ్రోత్ లేనటువంటి మిరప తోటని కూడా, అంటే ఇగురు లేనటువంటి మిరప తోటని కూడా ఇగురు తీసుకొచ్చి చాలా బ్రహ్మాండమైన పూతను తీసుకొస్తుంది. ఈ రెండు రావాలి, గ్రోత్ రావాలి, పూత రావాలి అంటే ఫస్ట్ మిరప పంటలో పై ముడత కింది ముడత ఈ రెండు ఉండకూడదు. దానితో పాటు ఎర్రనల్లి సమస్య అనేది అస్సలే ఉండకూడదు. అది కనుక ఉన్నట్లయితే మీకు కొనలు అనేది సహజంగా మాడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక ఆ సమస్య ఉండకూడదు. పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోవాలి. దానితో పాటు చాలా బ్రహ్మాండమైన గ్రోత్ రావాలి. ఈ మొద్దుబారిపోయిన తోట మీద అంత సింపుల్గా గ్రోత్ రావాలంటే రాదు. బట్ ఈ డిఫెండర్ తీసుకొస్తుంది దాన్ని కంపల్సరీగా. సో ఈ డిఫెండరు అండ్ ఈ ఆర్బిటార్ ఏదైతే ఉందో ఒక ఎకరాకు వచ్చేసి ఇది 250 ml, ఇది వచ్చేసి ఒక 250 ml. So మీరు ఎవరైతే 20 లీటర్ల పంపు స్ప్రే చేస్తూ ఉన్నారో కావాలనుకుంటే ఈ ఏదైతే ఉందో మూత ఉంది కదా, ఈ మూతతో కామన్గా 20 లీటర్ల పంపు వాళ్ళు మీరు ఒక్క పంపులో 20 లీటర్ల నీళ్ళు పోసుకుంటే దీంతో 50 ml కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఒకవేళ 15 లీటర్లు అయితే ఒక 30-35 ml కలుపుకోవచ్చు. 10 ml అయితే 10 లీటర్లు అయితే 25 ml కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. లేదా మీరు ఒకేసారి బకెట్లో కలుపుకొని కూడా స్ప్రే చేసుకోవచ్చు. కంపల్సరీగా మీకు మొద్దుబారిపోయిన తోటలో చాలా బ్రహ్మాండమైన గ్రోత్ వస్తుంది. ఆ వచ్చిన గ్రోత్ పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోతాయి. ఎర్రనల్లి 100% క్లీన్ అయిపోతుంది. దానితో పాటు చాలా బ్రహ్మాండమైన గ్రోత్, చాలా బ్రహ్మాండమైన పూత వస్తుంది. అది గ్యారంటీ, అందులో డౌటే లేదు. ఒక్కసారి మీరు గమనించండి, ప్రజెంట్ ఈ మిరప పంటలో పై కొనల వరకు ఈ ఏదైతే ఉందో కాప్ సెట్టింగ్, దాంతోపాటు ఈ పూత పిందే ఉంది కనుక ఒకసారి మీరు గ్రోత్ కూడా గమనించండి. ఇది కొంచెం మొద్దుబారినట్టు కనిపిస్తూ ఉంది, అంటే గ్రోత్ ఉంది కానీ లైట్ గ్రోత్ ఉంది. సో ఈ గ్రోత్ని మనం కంటిన్యూ చేయాలి, కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, ఎక్కడ గ్రోత్ని ఆపేయకూడదు. అలా కనుక ముందుకెళ్తే మాత్రం చాలా చక్కటి కాపు సెట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈ టైంలో చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు ఒకసారి మీకు ఫస్ట్ కాప్ సెట్టింగ్ అయిందనుకోండి, నెక్స్ట్ గ్రోత్ రావాలి అంటే ఒకసారి ఈ డిఫెండరు ఆర్బిటార్ స్ప్రే చేయండి. ఇది స్ప్రే చేసిన ఒక్క కరెక్ట్ ఆ రోజులకి ఒకసారి వారధి అగ్రిటెక్ వాళ్ళది వారధి స్ప్రే చేయండి. ఇది కూడా వారధి అగ్రిటెక్కే, వారధి స్ప్రే చేయండి. ఈ రెండు స్ప్రే చేస్తే మీ ఎంత మొద్దు బారిపోయిన మిరప పంట అయినా సరే ఇలా వచ్చేస్తుంది, మళ్ళీ ఇంత బ్రహ్మాండంగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, దీంట్లో పై కొనల వరకు కాపు సెట్ అయింది, అయినా కూడా ఎక్కడ తోట మొద్దు బారలేదు, అంతగా గ్రోత్ మీదనే ఉంది, పూత కనిపిస్తూనే ఉంది. ఎందుకు అనంటే ఒక ప్రాపర్ వేలో తీసుకొస్తున్నాం దాన్ని. నెక్స్ట్ ఈ డిఫెండర్ ఆర్బిటర్ కొడుతున్నాం, ఇంకా గ్రోత్ ఏడా ఆగుద్ది? ఇంకా ఆగడానికి సవాలే లేదు, అవకాశమే లేదు. కంపల్సరీగా అది అడిషనల్గా పెరుగుకుంటూ వెళ్తుంది గ్రోత్ తప్పించి. గ్రోత్ అంటే గ్రోత్ ఒకటే కాదు, ఆ గ్రోత్తో పాటు మనకి పూత కాపు అనేది కామన్గా పెరిగిపోతూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి కరెక్ట్ డోస్ ఇది స్ప్రే చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత ఒక్కసారి సఫారీ ఇచ్చినాం అనుకోండి, వారధి కామన్గా ఎలా ఉంటుంది, ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే తోట మొద్దుబారడానికి అవకాశం ఉండదు. ఇంకోటి మీరు గమనించవచ్చు, ఎక్కడ ఒక్క పండాకు సమస్య కూడా లేదు, ఎక్కడ చూసినా కూడా ఏమాత్రం. చాలామంది పండాకు సమస్య ఉందని చెప్పేసి అంటా ఉన్నారు. ఒకవేళ మీకు పండాకు సమస్య కనుక ఉంటే ఒకసారి లూనా ఎక్స్పీరియన్స్ కానీ లేదంటే ఎసిబ్రో లాంటి మందులు కానీ స్ప్రే చేసుకున్న తర్వాత ఇది చేయండి. ఎందుకంటే మీ మిరప పంటలో మీరు ఈ పండాకు సమస్య పెట్టుకొని కామన్గా నాకు గ్రోత్ కావాలి లేదంటే సెకండ్ స్టెప్ కావాలి అని అంటే రాదు.
ఆ పండాకు కానీ బూడిద తెగులు కానీ అవి ఉన్నప్పుడు నువ్వు వేరే ఏ మందులు స్ప్రే చేసినా పనిచేయదు. కంపల్సరీగా ఈ ఏదైతే ఫంగిసైడ్ స్ప్రే చేసుకోండి ఫస్ట్, అంటే పండాకు ఉన్నవాళ్ళు. ఇప్పుడు మన దాంట్లో పండాకు సమస్య లేదు కనుక నేను స్ప్రే చేయాల్సిన అవసరం లేదు, అదొకటి. దానితో పాటు చాలా ఏరియాస్లో బ్లాక్ త్రిప్స్ అటాక్ అవుతూ ఉన్నాయని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. ప్రజెంట్ ఇప్పుడు దీంట్లో చూడొచ్చు, ఎక్కడ కొనలు మాడినట్టు మీకు ఎక్కడ కూడా కనబడట్లా. ఎందుకంటే దీంట్లో బ్లాక్ త్రిప్స్ అటాక్ అనేవి లేవు, ఎర్రనల్లి అటాక్ కూడా పెద్ద గేమ్ లేదు. సో అందుకని చెప్పేసి ఎవరికైనా బ్లాక్ త్రిప్స్ ఎర్రనల్లి అటాక్ కనుక ఉన్నట్లయితే ఫస్ట్ మీరు ఏం చేయాలి అని అంటే ఒకసారి గ్రాసియా హనాబి కానీ అలెక్టోసీజ్మేట్ కానీ స్ప్రే చేసుకున్న తర్వాత డిఫెండర్ చేయండి. ఎందుకంటే ఇది ఎర్రనల్లి మీద పనిచేస్తుంది కానీ తామర పురుగుల మీద పనిచేయదు. తామర పురుగుల మీద ఒక 30% 40% మాత్రమే పనిచేస్తుంది, అంటే తామర పురుగుల మీద, బ్లాక్ త్రిప్స్ మీద కాదు. సో అందుకని చెప్పేసి ఇది ఎర్రనల్లి మీద 100% పనిచేస్తుంది, బట్ బ్లాక్ త్రిప్స్ మీద చేయదు కనుక ఒకసారి మీరు ఒకవేళ బ్లాక్ త్రిప్స్ హెవీగా ఉంటే గ్రాసియా హనాబీ స్ప్రే చేసుకున్న తర్వాత ఇది చేయండి. ఇప్పుడు దీంట్లో బ్లాక్ త్రిప్స్ అటాక్ లేదు, తోట నీట్గా ఉంది, ఏం ప్రాబ్లం లేదు కనుక నేనేం చేస్తా ఉన్నాను, డైరెక్ట్ డిఫెండర్ స్ప్రే చేస్తూ ఉన్నాను. ఇది స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ వారం నేను వచ్చినప్పుడు దీని రిజల్ట్ ఎలా ఉందనేది క్లియర్ కట్గా చూపిస్తాను. దీని రిజల్ట్ చూపిస్తాను, చూపించాలి కనుక చూపిస్తాను. కానీ చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. ఆల్రెడీ నేను బయట నుంచి వింటున్నాను, రైతులు చాలామందికి డెమోలు కొట్టించాం కదా, డెమోలు చాలామంది స్ప్రే చేస్తున్న వాళ్ళు ఉన్నారు. 3-4 డేస్ నుంచి స్ప్రే చాలామంది చేస్తూ ఉన్నారు. నేనే ఇంకా కొంచెం డిలే చేస్తూ ఉన్నాను. సో ఇది పరిస్థితి. నెక్స్ట్ వారం వచ్చినప్పుడు దీనికి గాను మనకు గ్రోత్ ఎలా వస్తూ ఉంది, ఇంకా పూత స్టార్ట్ అవుతుందా లేదా, ఇంకా ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి కంప్లీట్గా ఆ వీడియోలో మాట్లాడదామండి. సో కంపల్సరీగా చూస్తున్నటువంటి ప్రతి రైతు మిత్రుడు ఒకసారి అయితే డిఫెండరు ఈ స్టేజ్లో మొద్దు బారిపోయిన తోటను కూడా రికవరీ తీసుకొచ్చి చాలా బ్రహ్మాండమైన కాపు అయితే సెట్ అవుద్ది. ఒకసారి మీరు 100కి 100% ఈ డిఫెండరు ఆర్బిటార్ స్ప్రే చేయండి, ఆ తర్వాత వారధి స్ప్రే చేయండి. మీ తోట ఇలానే ఎక్కడ గ్రోత్ ఆగదు, కింద పూత కాపు వస్తూనే ఉంటుంది, పైన గ్రోత్ పెరుగుతూనే ఉంటుంది. అది మాత్రం గ్యారంటీగా చెప్పగలను నేను. దానికి ఎగ్జాంపులే ఇది. ఏదో ఇప్పుడు నేను ఎక్కడో కూర్చొని మాటలు చెప్పడం కాదు, మీకు తోట చూపిస్తూ ఉన్నాను కదా, నా రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంది కదా. సో ఇది విషయం అండి. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వారం వచ్చినప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ మాట్లాడుకుందాము. మీరు ఒకసారి చూడొచ్చు మా బొమ్మ, దిష్టి బొమ్మ ఇది, ఎందుకంటే చుట్టూ మొత్తం పత్తి చేనులు ఉన్నాయి కనుక. సో ఇక్కడ నుంచి కామన్గా మీకు మళ్ళీ నెక్స్ట్ వారం వచ్చినప్పుడు ఎలా ఉందనే చూపిస్తాను. కావాలంటే ఇంకో దగ్గర నిలబడి మాట్లాడదాము. Thank you అండి.